జయ కృష్ణ ముకుంద మురారి.
శ్రీకృష్ణశరణం మమ. శ్రీ గోదారంగనాథాభ్యాం నమః. మాలే మణివన్న మార్గళి నీరాడువాన్ మేలయ్యార్ செய்வனகள் வேண்டுவன கெட்டியேல் ஞாலத்தை எல்லாம் நடுங்க முரல்வன பாலன்ன வண்ணத்து உன் பாஞ்சசன்னியமே போல்வன செங்கங்கள் போயிப்பாடு உடையனவே சாலப் பெரும் பறையே பல்லாண்டி இசைப்பாரே கோலவிளக்கே கொடியே விதானமே ఆలిన్ ఇలయ్యాయ్ అరుళ్ ఏలోరుంబావై. మాలే అనేటువంటి మాటకి ఆశ్రితుల పట్ల దయ కలవాడా అని అర్థం. తను ఎవరైతే ఆశ్రయించారో వారిని పట్ల ప్రేమ కలవాడు. పరమాత్మ ప్రేమస్వరూపుడు. ఆశ్రయించిన వారికి ఆ ప్రేమ యొక్క రుచి తెలుస్తున్నది. దయ నీ యొక్క స్వభావం స్వామి. మణివన్న తర్వాత సంబోధన ఇది. మణివన్న, ఇది మణివర్ణ అని మన సంస్కృతంలో అనుకోవచ్చు. స్వామి యొక్క స్వభావం ఎటువంటిది అంటే ఆశ్రిత దయ ఉన్నది ఆయన వద్ద. ఇంకోటి ఇక ప్రకాశం, అది మణివర్ణము. ఎటువంటి మణి అంటే ఇంద్రనీలమణి. ఇంద్రనీలమణి వలె ప్రకాశిస్తున్నాడు. ఈ మణివర్ణ అనే మాట గతంలో కూడా మనం చెప్పుకున్నాం. మణికి ఉన్నటువంటిది స్వయం ప్రకాశ లక్షణము, తనంత తాను ప్రకాశించుతుంది. అదేవిధంగా సమస్త జగతిని ప్రకాశింపజేస్తూ తనకు తానై ప్రకాశమైనటువంటి స్వయం ప్రకాశ స్వరూపుడే పరమాత్మ. అందుకే స్వయం ప్రకాశకుడా అనే భావం కూడా ఇందులో ఉన్నది. ఇంద్రనీలమణి వలె వెలిగిపోతున్నటువంటి వాడా అనే అర్థం కూడా ఉన్నది. ఈ విధంగా స్వామి సౌందర్యము సౌజన్యము రెండూ చెప్పారు. మాలే అనే దానిలో సౌజన్యము, మణివర్ణ అనే దానిలో సౌందర్యము రెండూ చెప్పబడుతున్నాయి. సౌజన్య సౌందర్యాల సమైక్య స్వరూపమే కృష్ణ రూపము. మార్గళి నీరాడువాన్, మేము మార్గళి స్నానం చేయడానికి సిద్ధపడ్డాం. ఇప్పుడు ఈ వ్రతము ఏదో మాతో మొదలైంది కాదు. మేలయ్యార్ శైవనగల్, మాకు పూర్వీకులు చేసినటువంటి పద్ధతిలోనే మేము ఈ వ్రతాన్ని అవలంబించాం. వెండువన కెట్టియేల్, మాకు కావలసినవి చెప్తూ ఉన్నాం, వింటావా అని అంటున్నారు. ఏమిటి కావాలో అడుగుతున్నారు ఇక్కడ. ఏమిటి కావాలి? భౌతికమైన సంపదలా వీళ్ళు అడుగుతున్నవి చాలా అద్భుతమైనవి. అవేమిటంటే మాకు శంఖాలు కావాలి, పరవాద్యం కావాలి, నీపై మంగళగీతములు పాడేటువంటి భాగవతుల సాంగత్యం కావాలి, అద్భుతమైనటువంటి జెండాలు కావాలి, వితానము కావాలి. ఇవన్నీ కూడాను ఏమిటి అంటే పరమాత్మని కీర్తించే సాధనలు, మార్గళి వ్రత సాధనలు. అయితే శంఖాలు కావాలి. ఎలాంటి శంఖం కావాలి అంటే నడుంగ మురల్వన పాలన్న వన్నత్తు ఉన్ పాంచసన్యమే పోల్వన శంగంగల్ పోయిప్పాడు ఉడయ్యనవై చాలా పెరుముం పరయ్యే.
నడుంగ మురల్వన అంటే ఆ శంఖనాదం చేస్తే మొత్తం ఈ ప్రపంచమంతా వణికిపోయేటట్లుగా, భూమంతా దద్దరిల్లేటట్టు నాదం చేయగలిగే శంఖాలు కావాలి. ఆ శంఖం ఎలా ఉండాలంటే ఉన్ పాంచజన్యమే, నీ పాంచజన్య శంఖంలాగా ఉండాలి. పైగా అది పాలన్న వన్నత్, పాలు వంటి వన్నె కలిగి ఉండాలి. అంటే పాలు ఎంత తెల్లగా ఉంటాయో అంత తెల్లగా ఉండాలి. అది నాదం చేస్తూ ఉంటే భూమంతా కంపించిపోవాలి, అలాంటి నాదం పుట్టే శంఖం కావాలి. అది నీ పాంచజన్యంలా ఉండాలి. మూడు చెప్పారు ఇక్కడ. శంఖము ఓంకార స్వరూపము. అందుకే ఇక్కడ మొట్టమొదటి శంఖాన్ని కోరుకోవడం ఏంటంటే నాదాల్లో ప్రధానమైన ప్రణవనాదాన్ని కోరుకుంటున్నారు. అది ఓంకార నాదానుసంధానం కావాలి. పైగా పోయిప్పాడు ఉడయ్యనవే చాలా పెరుంపరయ్యే. ఈ మాటలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి అంటే చాలా వైశాల్యము కలిగినటువంటి పెద్దదైన పరవాద్యం, తప్పెట, పెద్ద తప్పెట, దాన్ని మోగించుతారు. ఈ తప్పెట కూడా హృదయానికి సంబంధించింది. అది మన హృదయంలో ఉన్నటువంటి నాదస్వరూపాన్ని అనుసంధానం చేయడమే. పైగా పల్లాండి ఇశైప్పారే, నీకు మంగళాశాసనం పలికేటువంటి గాయకులు సాంగత్యం కావాలి. భాగవతులతో కలిసి గానం చేయాలి. నీకు మంగళాశాసనం పలికేటువంటి భాగవతుల సాంగత్యం కావాలి. పైగా కోల విళక్కే, ఆ గానం చేసేటప్పుడు దీపం వెలిగించి గానం చేయడం, ఇది కూడా సంకీర్తన పద్ధతి. ఇది చక్కగా భగవంతుడి దగ్గర దీపం వెలిగించి గానం చేయడం. ఈ దీపం ఏమిటంటే జ్ఞానదీపం. ఆ జ్ఞానదీపంతో భగవంతుడిని గానం చేయాలి. పైగా ధ్వజము కావాలి, వితానము కావాలి. వితానము అనేటువంటి మాటకి మేలుకట్టు అనేది చక్కటి తెలుగు మాట, మేలుకట్టు. దీనికి హిందీలో చాందీని అంటారు. వితానం అనే సంస్కృత పదం. అందుకే ఇక్కడ కొడియే వితానమే, ధ్వజము వితానము. జెండాలు సాధారణంగా మనం ఉత్సవాలు చేసేటప్పుడు కూడా జెండాలు పెడతాం. జెండాలు దేనికి సంకేతం అంటే అక్కడ ఉన్నటువంటిది ఏదో తెలియజేస్తుంది ఆ జెండా. ఆ జెండా బట్టి అక్కడ ఉన్నది తెలియజేస్తుంది, సూచిస్తుంది. అందుకే భగవత్తత్వాన్ని సూచించేటువంటి జ్ఞానమే ధ్వజము. ఇక వితానం అంటే పైకప్పు, అనగా అంతర్ముఖ స్థితిలో మనం ఉంటూ ప్రపంచానికి తెలియకుండా బహిర్ముఖత్వం లేకుండా అంతర్ముఖం అవడమే ఇక్కడ మేలుకట్టు ఉండడం. పైగా ఆలిన్ ఇలయ్యాయ్, ఇదొక సంబోధన, ఓ వటపత్రసాయి అని సంబోధించింది. అంటే ప్రళయకాలంలో కూడా నశించకుండా ఆ ఏకార్ణవమైనటువంటి జలమధ్యంలో కేవలం ఒక వటపత్రంపై ఉండే బాలకృష్ణ, మాకు ఇవన్నీ అనుగ్రహించి నిన్ను సంకీర్తన చేసే భాగ్యాన్ని ఇవయ్యా, కృప చూపించు. అవధరింతువా అనుగ్రహింతువా ఆశ్రిత జన వత్సల నీవనుగ్రహింతువా అని కృష్ణశాస్త్రి గారు చక్కటి అనువాదం చేశారు. అటువంటి సంకీర్తన సౌభాగ్యాన్ని ఆశించినటువంటి అమ్మని నమస్కరిస్తూ ఆండాళ్ తిరువడిగలే శరణం.